హైదరాబాద్ చరిత్రలో ఒక పేజీని తిరగేస్తే మనకు ఒక చీకటి అధ్యాయం కనిపిస్తుంది. అధికారం, మతం, హింస ఈ మూడూ కలిసి ఒక ప్రాంతపు తలరాతను ఎలా మార్చేశాయో చెప్పే కథ ఇది. ఈరోజు మనం రజాకార్ల కాలంలోకి వెళ్దాం. అసలు వాళ్ళు ఎవరు, వాళ్ల దురాగతాలేంటి, మరి హైదరాబాద్ సంస్థానం ఎలా భారతదేశంలో విలీనమయ్యింది అనే ఈ చారిత్రక ఘట్టాన్ని వివరంగా చూద్దాం.
ఈ కథను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఒక ఐదు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా అసలు ఆ టైంలో హైదరాబాద్ పరిస్థితి ఏంటి, అక్కడ రాజకీయంగా ఏం జరుగుతోంది. ఆ తర్వాత ఈ కథలో కీలకమైన ఖాసీం రజ్వీ, అతన్ని రజాకార్ల గురించి తెలుసుకుందాం. వాళ్లు చేసిన అకృత్యాలు, వాటిని ధైర్యంగా ఎదురించిన వాళ్ల గురించి చర్చిద్దాం. చివరిగా ఆపరేషన్ పోలోతో ఈ కథ ఎలా ముగిసిందో చూద్దాం. ఒకవైపు దేశమంతా స్వాతంత్ర సంబరాల్లో మునిగితేలుతోంది, కాని హైదరాబాద్ మాత్రం ఒక పెద్ద కన్ఫ్యూజన్లో ఉంది. ఇండియాలో కలవాలా లేదంటే స్వతంత్రంగా ఉండిపోవాలా అనే ప్రశ్న అటు నిజాంను ఇటు ప్రజలను అయోమయంలో పడేసింది. సరిగ్గా ఈ అనిశ్చితి, ఈ రాజకీయ శూన్యతే రజాకార్లు అనే ఒక భయంకరమైన శక్తి పుట్టడానికి కారణమైంది.
చూడండి, కేవలం మూడే మూడు సంవత్సరాలు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఖాసిం రజ్వీ మజ్లిసీ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అంటే ఎంఐఎం పగ్గాలు చేపట్టటంతో ఈ హింస మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఏడొచ్చేసరికి పరకాలలాంటి మారణ హోమాలు జరిగాయి. చివరికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత సైన్యం రావడంతో ఈ కథ ముగిసింది. ఈ మూడేళ్లలోనే హైదరాబాదు రూపురేఖలు మొత్తం మారిపోయాయి.
సరే, ఇంతకీ ఈ హింసకు, ఈ అరాచకానికి కేంద్రబిందు ఎవరు? అతని వెనుక ఉన్న సైన్యమేంటి? ఇప్పుడు వాళ్ల గురించి తెలుసుకుందాం. ఖాసీం రజ్వీ మరియు అతని రజాకార్లు. అసలు ఎవరు ఈ రజ్వీ? ఒక మామూలు లాయర్ ఇంతటి రాక్షస శక్తికి నాయకుడెలా అయ్యాడు? అవును, ఇదే అసలైన ప్రశ్న. హైదరాబాద్ భవిష్యత్తును ఇంత దారుణంగా మార్చేసిన ఈ వ్యక్తి వెనుక ఉన్న కథేంటి? ఖాసీం రజ్వీ కథ మొదలైంది ఉత్తరప్రదేశ్లో. అక్కడ నుంచి వచ్చి లాతూర్లో లాయర్గా సెటిలయ్యాడు. కాని అతని అసలు ప్రస్థానం మొదలైంది పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్లో. అప్పుడతను ఎంఐఎం పార్టీకి అధ్యక్షుడయ్యాడు. కొందరైతే అతన్ని పవిత్ర యుద్ధ యోధుడు అని పిలిచేవారు. కాని అతని అసలైన బలమేంటంటే పోలీస్ కమిషనర్ నవాబ్దీన్ యార్జంగ్ లాంటి పెద్ద పెద్ద అధికారుల సపోర్ట్. ఆ మద్దతుతో రజ్వీ శక్తికి అడ్డు అదుపు లేకుండా పోయింది.
అతని బలం ఏ స్థాయిలో ఉండేదో చెప్పడానికి ఈ నంబరొక్కటి చాలు. యాభై వేలు. పంతొమ్మిది వందల నలభై ఆరు నాటి ప్రభుత్వ లెక్కల ప్రకారమే రజాకార్ల సైన్యం యాభై వేలకు చేరుకుంది. ఇది కేవలం అఫీషియల్ లెక్క మాత్రమే. అనధికారికంగా ఊళ్లలో బలవంతంగా చేర్చుకున్న వాళ్లతో కలిపితే ఈ సంఖ్య లక్షల్లో ఉంటుందని అంటారు.
అతని ఆశయాలు ఎంత తీవ్రంగా ఉండేవో చెప్పడానికి ఈ ఒక్క మాట చాలు.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి ముప్పై ఒకటిన అతను ఏకంగా భారత ప్రభుత్వాన్ని హెచ్చరించాడు. మేం ఢిల్లీలోని ఎర్రకోట మీద మా అసఫ్ జాహీ జెండాను ఎగరేస్తాం అని. ఇది జస్ట్ ఒక వార్నింగ్ కాదు. హైదరాబాద్ను దాటి మొత్తం భారతదేశాన్నే తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలన్న అతని మతతత్వ ఆలోచనలకు ఇది ఒక నిదర్శనం.
రజ్వీ చెప్పిన మాటలు గాల్లో కలిసిపోలేదు. అవి హైదరాబాద్ వీధుల్లో, పల్లెల్లో నెత్తుటి మరకలయ్యాయి. ఇప్పుడు మనం ఆ చీకటి రోజుల్లోకి వెళ్దాం. రజాకార్లు సృష్టించిన ఆ భయానక వాతావరణం, వాళ్ల అమానవీయ చర్యల గురించి తెలుసుకుందాం. ఈ టేబుల్లో కనిపిస్తున్నవి కేవలం కొన్ని పేర్లు, తేదీలు కాదు. అవి వేలాది మంది అనుభవించిన నరకానికి సాక్ష్యాలు. సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల నలభై ఏడున పరకాలలో జస్ట్ జాతీయ జెండా ఎగరేయాలనుకున్నారు, అంతే. దానిపై రజాకార్లు, నిజాం పోలీసులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. అందుకే ఆ రోజును తెలంగాణ జలియన్ వాలాబాగ్ అంటారు. ఇక బోర్వెల్లీలో జరిగిన ఘోరం గురించి మాట్లాడాలంటేనే మాటలు రావు. ఒక దళిత వాడపై దాడి చేసి మహిళలపై అత్యాచారాలకు పాల్పడ్డారు. ఆ అవమానం భరించలేక అక్కడి మహిళలు బావిలో దూకి ప్రాణాలు తీసుకున్నారు. ఇలాంటి దారుణాలు బీబీనగర్లో, వీరభైరాన్పల్లిలో, రేణుకుంటలో ఒక్కటని కాదు, హైదరాబాద్ సంస్థానం అంతటా జరిగాయి.
అప్పటి ప్రముఖ కవి కుందుర్తి ఆంజనేయులు చెప్పిన ఈ మాట రజాకార్ల అసలు స్వరూపాన్ని ఒక్క వాక్యంలో చెప్పేస్తుంది. వాళ్లు కేవలం ఒక సైన్యం కాదు, మతం పేరుతో నిజాం ప్రభుత్వం పెంచి పోషించిన ఒక కిరాతక ముఠా. అయితే ఇంత భయంకరమైన చీకటిలో కూడా కొన్ని వెలుగురేఖలు కనిపించాయి. ఇంతటి భయానక వాతావరణంలో కూడా కొన్ని గొంతులు ధైర్యంగా వినిపించాయి. రజాకార్ల అరాచకాలను ఎదిరించిన ఆ హీరోల గురించి, వాళ్ల త్యాగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిఘటన అంటే కేవలం ఆయుధాలు పట్టడమే కాదు కదా. నిజాం ప్రభుత్వంలోనే మంత్రులుగా ఉన్న జేవీ జోషి, జి రామాచారి, మల్లికార్జునప్పలాంటి వాళ్లు ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకున్నారు. ఈ హింసను ఆపలేని పదవుల్లో మేముండలేము అని చెప్పి రాజీనామా చేశారు. ఇది నిజాం ప్రభుత్వానికి ఒక పెద్ద నైతిక దెబ్బ. ఆయుధాల కన్నా పదునైనది కలం అంటారు కదా. ఆ చీకటి రోజుల్లో కొన్ని పత్రికలు ఆ మాటకు ప్రాణం పోశాయి. ప్రాణాలకు తెగించి రజాకార్ల దురాగతాలను బయటపెట్టాయి.
ఈ పేర్లు చూడండి. షోయబుల్లా ఖాన్, తాళ్ళూరి రామానుజస్వామి, సూర్యదేవర రాజ్యలక్ష్మీదేవి వీళ్లంతా కేవలం జర్నలిస్టులు కాదు, నిజం వైపు నిలబడ్డ యోధులు. షోయబుల్లా ఖాన్ తన ఇమ్రోజ్ పత్రికతో నిజాం గుండెల్లో రైళ్లు పరిగెట్టించాడు. Hindu reporter Ramachandra Pillai, pioneer reporter barrister Rudra కూడా తమ కలాలతో పోరాడారు. బ్యారిస్టర్ రుద్ర రాసిన రాతలకు కోపంతో నిజాం ప్రభుత్వం అతన్ని రాజ్యం నుంచే బహిష్కరించింది అంటే ఆలోచించండి, వాళ్ల జర్నలిజం ఎంత పవర్ఫుల్గా ఉండేదో.
కాని నిజం మాట్లాడటం అంత సులువు కాదు. దానికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. షోయిబుల్లా ఖాన్ విషయంలో అదే జరిగింది.
ప్రజల పక్షాన నిలిచినందుకు ఇమ్రోజ్ పత్రిక ఎడిటర్ షోయిబుల్లా ఖాన్ను పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఒకటిన రజాకార్లు అత్యంత పాశవికంగా నరికి చంపారు. అతని హత్య పత్రికా స్వేచ్ఛపై జరిగిన అతిపెద్ద దాడిగా చరిత్రలో నిలిచిపోయింది. హైదరాబాద్లో జరుగుతున్న ఈ నరమేధం గురించి ఢిల్లీకి సమాచారం అందుతూనే ఉంది. రజాకార్ల అరాచకాలు హద్దులు దాటటంతో భారత ప్రభుత్వం ఇక చూస్తూ ఊరుకోలేకపోయింది. ప్రజలను కాపాడటానికి, శాంతిని తిరిగి తీసుకురావడానికి వాళ్ల ముందు ఒకే ఒక్క దారి కనిపించింది. అదే ఆపరేషన్ పోలో. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు. ఈ తేదీని హైదరాబాదు ఎప్పటికీ మర్చిపోదు. ఆ రోజు ఆపరేషన్ పోలో పేరుతో భారత సైన్యం హైదరాబాద్లో అడుగుపెట్టింది. ఐదే ఐదు రోజుల్లో నిజాం సైన్యం, రజాకార్లు లొంగిపోయారు. హైదరాబాద్ సంస్థానం అధికారికంగా, శాశ్వతంగా భారతదేశంలో భాగమైంది. ఒక చీకటి శకం ముగిసింది. మరి ఇంతటి విలయానికి కారణమైన ఆ ఖాసీం రజ్వీ, అతని గతేంటి? అతని కథ ఎలా ముగిసింది? లక్షలాది మంది జీవితాలను నాశనం చేసిన రజ్వీ కథ ఇలా ముగిసింది. ఆపరేషన్ పోలో తర్వాత అతన్ని అరెస్టు చేసి పూణేలోని ఎరవాడ జైలుకు పంపారు. శిక్ష అనుభవించి పంతొమ్మిది వందల యాభై ఏడులో విడుదలయ్యాడు. వెళ్తూ వెళ్తూ అబ్దుల్ వాహిద్ ఒవైసీని ఎంఐఎం కొత్త అధ్యక్షుడిగా నియమించాడు. ఎర్రకోటపై జెండా ఎగరేస్తానన్నవాడు చివరికి ఇండియా వదిలి పాకిస్తానుకు వెళ్ళిపోయాడు. రజ్వీ కథ ముగిసింది. కాని అతను నాయకత్వం వహించిన సంస్థ కథ మాత్రం మరో మలుపు తీసుకుంది. అబ్దుల్ వాహిద్ ఒవైసీ ఎంఐఎం పేరుకు ముందు ఆల్ ఇండియా అని జోడించి దాన్ని ఏఐఎంఐఎంగా మార్చారు. అతని తర్వాత అతని కుమారుడు సలావుద్దీన్ ఒవైసీ ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లారు. అలా ఒకనాటి రజాకార్ల మాతృసంస్థ నేటి ఆధునిక రాజకీయాల్లో ఒక శక్తిగా మారింది.
సో ఈ మొత్తం కథ, హైదరాబాద్ విలీనం వెనుక ఉన్న ఈ సంక్లిష్టమైన చరిత్ర మనకేం చెబుతోంది? ఒక సమాజంలో మతానికి రాజకీయానికి మధ్య గీత చెరిగిపోతే ఎంత ప్రమాదమో ఇది మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. అదే సమయంలో ఎంతటి నియంతృత్వమున్నా షోయబుల్లా ఖాన్ లాంటి వాళ్లు సత్యం కోసం నిలబడతారని కూడా గుర్తుచేస్తుంది. ఈ గతం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? చరిత్ర మళ్లీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒక్కసారి.